People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రామ, సచివాలయ ఉద్యోగులకు ఏపీ సర్కార్ షాక్. త్వరలో విద్యార్థుల పార్టీ. బంగ్లాదేశ్లోని ప్రధాన రాజకీయ పార్టీల్లో భయం. గూగుల్ క్రోమ్ యూజర్లకు కేంద్రం హెచ్చరిక. నేటి నుంచి ఉత్తరాఖండ్లో అమల్లోకి ఉమ్మడి పౌరస్మృతి. పరీక్ష హాల్లోకి ఎలక్ట్రానిక్స్ పరికరాలొద్దు. వాడినా వాడకున్నా దొరికితే రెండేండ్లు డిబార్: సీబీఎస్‌ఈ. ఏపీ గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. సచివాలయాలను కేటగిరీలుగా విభజించి ప్రస్తుతం ఉన్న ఉద్యోగులను తగ్గిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సచివాలయాలను ఏ, బి, సి కేటగిరీలుగా విభజించింది. ఏ కేటగిరీ సచివాలయాల్లో ఉన్న సిబ్బందిని 6కు, బి కేటగిరీలో ఉన్న సచివాలయాలకు 7కు, సి కేటగిరీలో ఉన్న సచివాలయం 8 మంది మాత్రమే ఉద్యోగులు ఉండాలని ఉత్తర్వులు జారీ చేసింది. గత కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు ఉద్యోగుల కుదింపు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామ, వార్డు సచివాలయాల్లో రియల్ టైమ్ గవర్నెన్స్ ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో పచ్చజెండా ఊపారు. కనీసం 2500 మందికి ఒక సచివాలయం ఉండేలా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులను మూడు విభాగాలుగా విభజించాలని ప్రభుత్వం నిర్ణయించగా వారిని multipurpose functionaries, technical functionaries, aspirational సెక్రటరీలుగా విభజిస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఉద్యోగుల సంఖ్యను తగ్గించడం పట్ల ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వ నిర్ణయం వలన దాదాపు 40,000 ఉద్యోగాలు తగ్గుతాయని ఆందోళన వ్యక్తం చేశాయి. త్వరలో కొత్త రాజకీయ శక్తి ఆవిర్భవించనుండడంతో బంగ్లాదేశ్లోని ప్రధాన రాజకీయ పార్టీలు ఆందోళన చెందుతున్నాయి. కొత్తగా ఏర్పడనున్న విద్యార్థుల రాజకీయ పార్టీతో వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో తమ విజయావకాశాలు దెబ్బతింటాయేమోనని ప్రధాన ప్రతిపక్షం బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ కలవరపెడుతోంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని ఆవామీ లీగ్ ప్రభుత్వ పతనానికి కారణమైన విద్యార్థి ఉద్యమానికి సారథ్యం వహించిన యాంటీ డిస్క్రిమినేషన్ స్టూడెంట్స్ మూవ్మెంట్ ఫిబ్రవరిలో కొత్త రాజకీయ పార్టీగా మారనుంది.
గూగుల్ క్రోమ్ ఇంజన్ వాడుతున్న మాక్ యూజర్లకు కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. గూగుల్ క్రోమ్లో రెండు తీవ్రమైన లోపాలు ఉన్నాయని, అవి హ్యాకర్లకు అవకాశంగా మారే ప్రమాదం ఉందని కేంద్ర ప్రభుత్వంలో నడిచే కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ ఆదివారం పేర్కొంది. పీసీలు, ల్యాప్టాప్, విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ యూజర్లతో పాటు మాక్ యూజర్లు కూడా అప్రమత్తంగా ఉండాలని సిఈఆర్టీ సూచించింది. స్మార్ట్ ఫోన్ యూజర్లకు దాంతో పెద్దగా నష్టం ఉండకపోవచ్చని తెలిపింది. గూగుల్ క్రోమ్లోని లోపాలతో ఆయా కంప్యూటర్లు హ్యాకర్ల బారిన పడే ప్రమాదం ఉంటుందని, దాంతో సమాచారాన్ని తస్కరించే అవకాశాలుంటాయని హెచ్చరించింది. హ్యాకర్ల నుంచి తప్పించుకునేందుకు యూజర్లు తప్పనిసరిగా గూగుల్ క్రోమ్ని అప్డేట్ చేయాలని సూచించింది. బీజేపీ పాలిత ఉత్తరాఖండ్లో నేటి నుంచి ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి రానుంది. దీంతో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత యూసీసీని అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించనుంది. ఈ మేరకు సీఎం పుష్కర్ సింగ్ ధామి ప్రకటించారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని వెల్లడించారు. చట్టం అమలుపై సంబంధిత అధికారులకు ఇప్పటికే శిక్షణ ఇచ్చామని తెలిపారు. యూసీసీ అమలుతో సమాజంలో చాలా విషయాల్లో ఏకరూపత వస్తుందన్నారు. పౌరులందరికీ సమానమైన హక్కులు, బాధ్యతలు దక్కేలా చూస్తామని ప్రకటించారు. గతేడాది ఫిబ్రవరి 7న యూసీసీ బిల్లుకు ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. 2024 మార్చి 11న ఆ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఓకే చెప్పిన విషయం తెలిసిందే. ఆ తర్వాత మార్చి 12న నోటిఫికేషన్ జారీ చేశారు. ఉమ్మడి పౌరస్మృతి 2024 చట్టాన్ని ఈ ఏడాది జనవరి పూర్తిగా అమలు చేయనున్నట్లు అందులో పేర్కొన్నారు. దీని అమలు కోసం ప్రత్యేక పోర్టల్, మొబైల్ యాప్ ఏర్పాటు చేశారు. మహిళలు, పిల్లల సాధికారతే లక్ష్యంగా యూసీసీ అమలు ఉంటుందని సీఎం ధామి గతంలో తెలిపారు. కాగా పోర్చుగీసు పాలనలో ఉన్నప్పటి నుంచి గోవాలో ఉమ్మడి పౌరస్మృతి అమల్లో ఉంది. నిషేధిత ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ పరికరాలను పరీక్ష హాలుకు తీసుకువెళ్తున్నట్లు గుర్తించిన విద్యార్థులను 2 ఏళ్ల పాటు బోర్డు పరీక్షలు రాయనీయకుండా డీబార్ చేస్తామని Central Board of Secondary Education ప్రకటించింది. ఎన్నికల సందర్భంగా అక్రమాలు జరగకుండా కఠినమైన విధానాన్ని అమలులోకి తీసుకువస్తున్నామని ఓ నోటిఫికేషన్లో పేర్కొంది. మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచీలు లేదా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలతో పరీక్ష హాలులో దొరికిపోయిన విద్యార్థులు తక్షణ చర్యలు ఎదుర్కొంటారని, అన్ని సబ్జెక్టులలో వారి పరీక్షలను ఈ సంవత్సరంతో పాటు వచ్చే సంవత్సరం కూడా రద్దు చేస్తామని సిబిఎస్ఈ తెలిపింది. అడ్మిట్ కార్డులు, పెన్నులు, అనలాగ్ వాచీలు వంటి అనుమతించిన జాబితాలోని వస్తువులను మాత్రమే విద్యార్థులు తీసుకురావాల్సి ఉంటుందని బోర్డు తెలిపింది. ఉల్లంఘనలను నివారించడానికి పరీక్షా సెంటర్ల వద్ద భౌతిక తనిఖీ ప్రక్రియ సమగ్రంగా ఉంటుందని కూడా బోర్డు వెల్లడించింది. అంతేకాక పరీక్షకు సంబంధించిన వదంతులను సోషల్ మీడియాలో వ్యాప్తి చేయకూడదని బోర్డు హెచ్చరించింది. పరీక్షకు సంబంధించిన అసలు లేదా నకిలీ సమాచారాన్ని షేర్ చేసిన విద్యార్థులు శిక్ష ఎదుర్కోక తప్పదని చెప్పింది. ఫిబ్రవరి 15 నుంచి సిబిఎస్ఈకి చెందిన 10, 11వ తరగతుల పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ నోటిఫికేషన్ విడుదలైంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.